Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ Rajesh Kokkera. ఈరోజు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ GottipatiLakshmi గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆమెతో పాటు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు, డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు చంద్రబాబు గారితోటి దర్శి నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి చర్చించడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శిలో ప్రధానమైన సమస్య తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సమస్యల గురించి ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేయడం జరిగింది. దొనకొండని పారిశ్రామిక క్యాడర్ జోన్గా ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వైద్యశాల అభివృద్ధి, డిగ్రీ కాలేజ్ శాశ్వత భవనాలు, సాగర కాలువ మరమ్మతులు, మరెన్నో విషయాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. Thank you friends.